హలో హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు పప్పు చారు చేస్తున్నానండి, సాంబార్ పొడి వేయకుండాను. ముందుగా పప్పు తీసుకొని ఒక కప్పు కడుక్కొని కుక్కర్లో వేసి పెట్టుకోవాలండి. అలాగే కూరగాయలు మునక్కాయ, సొరకాయ, బెండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు తీసి శుభ్రం చేసుకొని పక్కన పెట్టాను. అలాగే టమాటాలు కూడా, అలాగే నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని పక్కన కడుక్కొని పక్కన పెట్టానండి.
కూరగాయలన్నీ ముక్కలు ముక్కలుగా కోసుకోవాలండి నీట్గాను. కోసుకొని దానిలోనే ముందుగా బెండకాయల్లోని పుచ్చులు ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకొని కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే ఆ పుచ్చులు అనేవి కనిపిస్తాయి, లేదంటే కనిపించవు. కోసుకున్న తర్వాత నిమ్మకాయ ఎంత సైజు చింతపండు తీసుకొని అది నీట్గా కడుక్కోవాలి. ఇసుక మట్టి ఉంటుంది. కడిగేసుకొని అదొక గిన్నెలో వాటర్ వేసి వాటర్లోనే నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల చింతపండు పులుపు బాగా వస్తుందండి. చింతపండు పులుపు బాగా వస్తుందండి. వచ్చిన తర్వాత నానబెట్టుకున్న తర్వాత పప్పు తీసి కుక్కర్లో పెట్టుకుంటాం కదా, అది చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసి పప్పు బాగా మెదుపుకోవాలి. మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిపోద్ది, బాగోదు, టేస్ట్ ఉండదు. గరిటెతోనే మెదుపుకుంటే మెత్తగా అయిపోద్ది. దాంతోనే మెదపాలి. కొంచెం ఉప్పు వేసి మెదుపుకుంటే బాగుంటుంది. కొంచెం మురుంగా ఉంటేనే బాగుంటుందండి పప్పు. చూడండి, పప్పు చాలా బాగుంది. తర్వాత పప్పులోని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కూరగాయలు ఒకటి వేసుకొని పప్పులోని పప్పులోనే వేసుకొని ఉడికించుకుంటే టేస్ట్గా ఉంటుంది. అందుకు పప్పులో వేసుకోవాలి కూరగాయలన్నీ, ములక్కాయలు, సొరకాయ, బెండకాయలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసి బాగా కలుపుకొని దానిలోని కొంచెం ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి ఉడికించుకోవాలండి. ఉడికించుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుంది. ఇది మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ గారు కూడా అలాగే చేసేవారు. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటేనే పప్పుచారు. బాగా మరిగిన తర్వాత మరగనివ్వాలి. అలాగే నీళ్ళు వేసి మరిగితే నీటిలో ఉడికితే బాగుంటుంది. పప్పు నీటిలోని ఉడికితే ముక్కలు చాలా టేస్ట్గా ఉంటాయి. తర్వాత అవి ఉడికిన తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలండి. చింతపండు పులుపు వేసుకుంటే అవి బాగా మరుగుతుంది చింతపండు పులుపులోని. తర్వాత అందులోని కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది, స్మెల్ అది బాగా వస్తుంది. అలాగే ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది, మంచిది కూడా.
ముక్కలు బాగా ఉడికిపోయిన తర్వాత చూడాలి, చూసి ఉడికినాయా లేదా అని చూసి ఉడికిపోయిన తర్వాత పోపు సరుకులు వేసుకోవాలి. దానిలో ఏంటంటే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకుతోని పోపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ ఒక గిన్నె పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసుకొని పోపు సరుకులు వేసుకొని బాగా వేగించి దానిలోని సాంబార్లో వేసుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే సాంబార్ పొడి అవసరం లేదు, మసాలా పొడులు ఏమీ వేయ అవసరం లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేస్తేనే. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టపడతారు, ఇష్టంగా తింటారు ఈ పప్పుచారు. పెద్దోళ్ళకి పిల్లలకి ఇష్టం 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 అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా చే అన్నంలో వేసుకోవచ్చు, ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు అండి. ఇలా చేసుకోవడం వల్ల నిలవ కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Watching for my video.